ఒక ప్రశ్నవేనా? యెహోవా తండ్రికి సైన్యమున్నదా? ఆయన సైన్యము కలిగినటువంటి వాడా? ఆయనకు ఒక పేరున్నది. ఆయన చాలా పేర్లు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ధవళవనుడు, రత్నవనుడు, పదివేలలో గుర్తించిన అర్హుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయన ఉన్నవాడు, అనువాడు, ఎన్నో పేర్లు చెప్పుకుంటాం కదా. ఇమ్మానుయేలు దేవుడు, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షాలోం, ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా అవన్నీ చెప్పుకుంటూ మనం దేవుని స్తుతిస్తూ ఉంటాం కదా. మీరు స్తుతిస్తున్నారా? నేనైతే రోజు అనేకమైన నామాలను తలుచుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటా. వీటన్నిటిలో నాకు ఒకసారి ఈ విధంగా ఒక్కొక్క పేరు గురించి ధ్యానం చేస్తున్నప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా అన్న మాట దగ్గర నిలబడిపోయా. దేవునికి సైన్యమున్నదా? ఏ సైన్యమున్నది? ఎలాంటి సైన్యమున్నది అన్న విషయాన్ని ధ్యానం చేయాలని ఆశపడ్డా. దేవుడిచ్చిన మాటల్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నా. రండి, యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ మాట చాలా చోట్ల రాయబడింది. నేను మీకు మర్చికి ఒక మాట చదువుతూ ఉన్నా. సైన్యములకు అధిపతి యెహోవా, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలారా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించెను అని రాయబడింది. సైన్యములకు అధిపతియగు యెహోవా అని అంటే నిజంగా ఆయనకు సైన్యమున్నదా అని ఆలోచన చేస్తే భూమి మీద ఆయనకు సైన్యమున్నది, పరలోకమందు ఆయనకు సైన్యమున్నదండి. మొట్టమొదట యేసయ్య లోకంలో పుట్టినప్పుడు మరి ఆ శుభవార్తని దేవదూతలు మరి గొల్లలకు తెలిపినప్పుడు పరలోక సైన్యములో అక్కడ చాలా చక్కని మాట మనము చూస్తాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ మనకు ఒక మాట ఉన్నది. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి, పద్నాలుగు వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలేని మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని రాయబడింది. పదమూడవ వచనంలో వెంటనే పరలోక సైన్య సమూహము, పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి, ఎవరైతే శుభవార్త చెప్పటానికి ఈ లోకంలోకి వచ్చారో, ఆ దేవుని దూత వచ్చాడో, ఆ దూతతో పాటు ఎప్పుడైతే చెప్పాడో ఆయనతో పాటు పరలోకంలో ఉన్నటువంటి సైన్య సమూహం అంతా కూడా దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టమైన ప్రజలందరికీ సమాధానము అని అని పలుకుతూ దేవుని స్తుతించారు. పరలోకమందు అంత గొప్ప సైన్యం ఉన్నదా? అవునండి, అంత గొప్ప సైన్య సమూహం ఉన్నదండి పరలోకమందు. కాబట్టి మొట్టమొదట ఈ యొక్క సైన్య సమూహము చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివినట్లయితే, మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినపడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అని రాయబడింది. దూతల స్వరము ఇక్కడ యోహాన్ గారు వింటున్నారు. ఆ దూతల స్వరము ఎట్లా ఉన్నది అని అంటే, ఎంతమంది దూతలు ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరా ముగ్గురా నలుగురా అంటే కోట్ల కొలదిగా ఆ దూతలు ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కోటాను కోట్ల దేవదూతల చేత ఆయన అక్కడ పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచు ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా! ఎంత వైభవము కదా! ఎక్కడైనా ఇక్కడ అధికారి ఒక అధికారి ఉంటే ఈ అధికారి చుట్టూ ఒక బాడీగార్డు ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురు నిలబడితే అమ్మో ఎంత ఘనతో. మన ప్రభువైన యేసుక్రీస్తుకి అక్కడ పరలోకంలో తండ్రికి ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆయన దగ్గర కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. హల్లెలూయా! నీ రాజు నా రాజు, నీ దేవుడు నా దేవుడికి గొప్ప సైన్యమున్నది. ఆ సైన్యము కోటాను కోట్ల దేవదూతలు ఆ సైన్యం అని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నారు. ఒకసారి ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే అక్కడ పరలోకమందు ఒక గొప్ప యుద్ధము జరిగినట్టుగా మనం చూస్తాం. మనకందరికీ తెలిసినటువంటి విషయమే. లూసిఫర్ తనను తాను హెచ్చించుకొని ఎప్పుడైతే దేవునికి విరోధమైన ఆలోచనలు చేస్తాడో అప్పుడు మిఖాయేల్ దూతలు ఇక్కడ లూసిఫర్ దూతలంతా కూడా సపరేట్ అయిపోయి యుద్ధం జరిగినట్టుగా మనం చూస్తాం. అక్కడ పరలోకమందు దూతలు యుద్ధం అంటే ఇంత కోటాను కోట్ల దేవదూతలు సపరేట్ అయిపోయారు, రెండుగా అయిపోయారు. చూద్దానండి అక్కడ ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా, ఎనిమిదవ వచనం, ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి కానీ గెలవలేకపోయిరి, కనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. పరలోకమందు వారికి స్థలము లేదు, ఇక ఓడిపోయినాడు లూసిఫర్. ఆ దూతలు పైనుంచి కిందకు త్రోయబడ్డారు, వాళ్ళు క్రిందకు వచ్చారు, భూమి మీదకి వచ్చారు. త్రోయబడినటువంటి వారు వారు నెట్టబడినటువంటి వారు వారు దేవుని దగ్గర లూసిఫర్ ఒక ప్రధానమైన దూతగా ఉన్నటువంటి వాడు ఎప్పుడైతే తన్ను తాను హెచ్చించుకుంటాడో అప్పుడు పరలోకం నుంచి భూమి మీదకి తోయబడ్డాడు. సరే, కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. త్రోయబడిన వారు భూలోకం మీద అప్పటి నుంచి సాతానుగా మారిపోయాడు. దేవుని యొక్క బిడ్డలను వాడు టార్గెట్ చేసి వారందరినీ కూడా దేవుని దగ్గరికి పోకుండా మరి పాపములో మునిగిపోయేటట్టుగా చేస్తూ ఉన్నాడు, అట్రాక్ట్ చేస్తున్నాడు లోకాశల చేత.
ఆ యొక్క సాతానుడు, సాతాను అనుచరులు లోకంలో ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు ఆ దేవదూతలు. సరే, ఇక్కడ పరలోకమందు దేవుని దూతల కోటాను కోట్ల మంది దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడిని ఆరాధిస్తూ ఉన్నారు, మహిమ ఘనత ప్రభావములను ఆరోపిస్తూ ఉన్నారు. ఆయనకి నీకు కలుగునుగాక అని చెప్తూ ఉన్నారు. కెరూపులు, సెరాపులు, రుణాలు, పెద్దలు వీరందరూ కూడా ప్రభువును మహింపరుస్తూ వస్తున్నారు. హల్లెలూయా! అంత గొప్ప సైన్యము పరలోకమందు ఉన్నది. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదివితే, వారు వధించబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. గొప్ప స్వరం. ఇక్కడ ఒక పది మంది కేక వేస్తేనే ఏంటి అట్లా అరుస్తున్నారు, ఏంటి ఎంత శబ్దం వస్తుంది అక్కడ అని అంటాం కదా. మరి అక్కడ పరలోకమందు కోటాను కోట్ల మంది ప్రభు శక్తి, మహిమ, ఘనత, ఐశ్వర్యవంతుడైన అనే ఘనంగా అంతమంది స్వరం ఎత్తి వారు దేవుని స్తుతిస్తూ ఉంటే ఎంత స్వరం ఉంటుందో కదా. అవునండి, అందుకని ఈ లోకంలో మనం కూడా స్వరమెత్తి ఆయన పాడాలి, స్వరమెత్తి ఆయన స్తుతించాలి, స్వరమెత్తి మనం ఏం చేయాలి, గానము చేయాలి, ఆయన ఘనపరుస్తూ ఉండాలి, స్వరమెత్తి ప్రార్థన చేయాలి, గట్టిగా ప్రార్థన చేయండి. ఒక్కళ్ళు ఎవరైనా మందిరంలో ఆరాధన చేస్తున్నారు అని అంటే ఒకళ్ళు చేస్తుంటే ప్రక్కన వాళ్ళకు కూడా వినపడదు. మనం మాట్లాడటానికి చాలా పెద్దగా మాట్లాడతారండి. మరి ప్రార్థన చేస్తే, ఆరాధన చేస్తే ప్రక్కన వారికి కూడా వినపడదు, అంత చిన్న స్వరంతో చేస్తారు. కాదు, మన స్వరమును ఎత్తి దేవుని స్తుతించాలి, స్వరమును ఎత్తి గళమెత్తి ఆయన ఘనపరచాలి, ఆయన కొనియాడాలి. అనేకులు మన యొక్క ఆరాధన చూచి, మన ప్రార్థన చూచి అనేకులు నేర్చుకునేవారిగా ఉండాలి. నువ్వు ఒక మోడల్గా ఉండాలి. రక్షింపొందిన నీవు దేవుడు నీకేం మేలు చేశారో, ఎలాంటి వాడో ఆయన, ఆయన ఘనపరచు. అనేకులకి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీకు కూడా దీవెనకరంగా ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కోటాను కోట్ల దేవదూతలు స్వరమెత్తి గళమెత్తి ఆయన ఘనపరుస్తూ ఉన్నారండి. ఆయన్ని గొప్ప స్వరముతో ఆయన ఆరాధిస్తూ వస్తున్నారు. సరే, వాళ్ళు ఏం చేస్తున్నారు దేవదూతలు? అంతేనా, ఆ పనేనా, ఇంకేం పని చేస్తున్నారు అని అంటే, దేవుడు ఏం పని చెప్పినా కూడా ఆ పనంతా చేస్తూ వస్తున్నారండి దేవదూతలు. అనేకమైన ప్రార్థనలు తీసుకుని వెళ్తున్నారు, మన ఆరాధనలు తీసుకుని వెళ్తున్నారు. చూడండి, ఒకసారి మనం చూస్తే కీర్తనల గ్రంథం ముప్పై నాలుగు ఏడో చరణంలో మనం చదివితే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావిలి ఉండి వారిని రక్షించును అన్న మాట మనం చదువుకుంటాం. యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ ఆయన దూత ఉంటాడు.
ఎవరండి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు? యెహోవా అంటే ఎవరో తెలిసిన వాళ్ళే కదా. యేసుక్రీస్తు అంటే ఎవరో తెలిసిన వాళ్ళే కదా. ఎవరు యేసుక్రీస్తుని తెలిసిన వాళ్ళు అంటే రక్షింపబడిన వారే కదా. ఎవరైతే యేసుక్రీస్తు రక్తమందు కడగబడ్డారో వారు యేసుక్రీస్తునందు భయభక్తులు కలిగి ఉంటారు. నీవు కూడా అలాంటి భయభక్తులు కలిగి ఉన్నటువంటి వాడవు దానవే కదా. మనం అందరం కూడా యేసుక్రీస్తు యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అయితే ఒకటి జ్ఞాపకం ఉన్నదా నీకు? ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన నీ చుట్టూ దూతను ఉంచాడు. ఎందుకు? నిన్ను రక్షించటానికి. ఎక్కడి నుంచి రక్షిస్తాడు? ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడటం ద్వారా నరకం నుంచి ఆయన రక్షించాడు, పాపము నుంచి రక్షించాడు, ఈ యొక్క లోకం నుంచి రక్షించాడు. అయితే ఇంకా ఎక్కడి నుంచి రక్షిస్తాడు అని అంటే, పడిపోయిన దేవదూతలు ఉన్నారు కదా, ఆ పాపములోనికి ఈడ్చుకొని వెళ్లకుండా, పాపములోనికి లోకాశంలోనికి ఈడ్చుకొని పోకుండా, నీకొచ్చిన శ్రమలో నుంచి, నీకొచ్చిన ఈ శోధనలో నుంచి తప్పించటానికి, రక్షించటానికి ఆయన దూతల్ని నీ ఎదుట నీ చుట్టూ ఉంచాడనే విషయాన్ని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళు, ఇప్పుడు నేనున్నాను, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాను, నా దగ్గర ఒక దేవదూత ఉన్నాడు. ఇప్పుడు నువ్వు కూడా యేసుక్రీస్తు రక్తముందు కడగబడితే నీ దగ్గర కూడా ఒక దేవదూత ఉన్నాడు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఆ విధంగా ఎన్ని కోట్ల మంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, ఎన్ని కోట్ల మంది రక్షింపబడిన వారు ఉన్నారు. కాబట్టి ఎన్ని కోట్ల మంది రక్షింపబడిన వారు ఉంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఉంటే, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క దేవదూత ఉన్నాడు. హల్లెలూయా. అప్పుడు ఎన్ని కోట్ల మంది ఉంటారు? పరలోకమందు కోట్ల దేవదూతలు ఉన్నారు. వారందరినీ గొప్ప సైన్యముగా దేవుడు చెప్తున్నారు. వారందరూ కూడా దేవుని సైన్యము. ఆ సైన్యము చెప్పిన మాట చెప్పినట్టుగా వాళ్ళు వింటూ ఉన్నారు. ఏం చెప్తున్నారు? ఇదిగో భూమి మీద నాకు ఇష్టమైన వారు ఉన్నారు, వారికి సమాధానం ఉండాలి. ఇదిగో సాతానుడు వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళు, వాళ్ళ దగ్గర వాళ్ళ చుట్టూ ఉండు, వాళ్ళకి శోధనలు పెడుతున్నాడు, శ్రమలు పెడుతున్నాడు, నువ్వు వెళ్ళు, అక్కడ ఉండు అని నేను చెప్తే ఆ దేవదూతలందరూ దిగొచ్చారండి. ఎవరైతే రక్షణ పొంది భయభక్తులు వాళ్ళ చుట్టూ, నీ చుట్టూ, నా చుట్టూ దేవుడు ఆ దూతను ఉంచాడు. ఒక్క దూత చాలడా? మరి ఒకసారి మరి అష్షూరు సైన్యాలు మరి యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ సైన్యం నుంచి కాపాడటానికి దేవుడు ఒకే ఒక దూతను పంపించాడండి. ఒకసారి అండి, రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని ఒకసారి చదివినట్లయితే దేవుడు మాట్లాడుతున్నాడు. నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును అంటున్నాడు. ముప్పై ఐదో వచనంలో, ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఎంతమంది దూతలు? ఒకే ఒక్క దూత. ఆ ఒక్క దూత ఎంతమందిని చంపేశాడో తెలుసా? లక్ష ఎనభై ఐదు వేల మందిని ఒక్క రాత్రి చంపేశాడండి. శత్రు చేతిలో నుంచి యెరూషలేము ప్రజల్ని, ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడినటువంటి వాడిగా ఉన్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు నీ మీద శత్రువు దాడి చేస్తున్నాడే, నీకు శ్రమ పెడుతున్నాడే, నీకు దుఃఖం కలుగ చేస్తున్నాడే, నీకు సంతానం లేకుండా చేస్తున్నాడే, నీకు ఆర్థికమైన ఇబ్బందులు పెడుతున్నాడే, నువ్వు అనేకమైన నీ భర్త ద్వారా, బిడ్డల ద్వారా, ఇరుగు పొరుగు ద్వారా ఎంత శ్రమ పడుతున్నావు కదా. వీరందరి నుంచి రక్షించటానికి, కాపాడటానికి ఎంతమంది దూతలు కావాలండి? అంత గొప్ప సైన్యమును ఒక్క రాత్రే లక్షలు చంపేసిన దేవదూత నీ చుట్టూ ఉండి నిన్ను రక్షించలేడా? నీ చుట్టూ ఉన్నాడు, నువ్వు అది గుర్తు చేసుకోవట్లా. ఇప్పుడు దేవుడు నా నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు నా మొరలు వింటల్లా, నాకు జాబ్ ఇవ్వట్లా, నా కష్టం పోవట్లా, నా శ్రమ పోవట్లా, ఆ తలంపులతోనే ఉన్నావు. కానీ ఆ తలంపుల నుంచి బయటికి రా, ఆ ఆలోచన నుంచి బయటికి రా. దేవుడు ఇప్పుడు నా చుట్టూ, నేను దేవుని తెలుసుకొని దేవుని బిడ్డగా నేను ఉన్నాను, నాతో దేవుని దూత ఉన్నాడు. ఏ శ్రమ వచ్చినా విడిపించటానికి, రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు దూత పంపించాడు అని నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన నీ శ్రమ నుంచి రక్షించటానికి, నీ వేదన నుంచి రక్షించటానికి, శత్రు బారి నుంచి విడుదల చేయటానికి ఆయన దేవుని యొక్క దూత ఎప్పుడు నీ దగ్గర నిలబడి ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతావా? నమ్మాలి. యేసు ప్రభు యొక్క మాట ఇది, దేవుని యొక్క మాట ఇది, వాగ్దానం ఇది, నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము. కీర్తనలు ముప్పై నాలుగు ఏడు ఖచ్చితంగా నువ్వు చదువుకో రోజు. నువ్వు ఖచ్చితంగా ఆ మాటను జ్ఞాపకం చేసుకో. దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన నా నిమిత్తము, దావీదు నిమిత్తము నేను ఈ దినము వెళ్ళి ఇశ్రాయేలు జనాంగమును నేను రక్షిస్తానని దేవుని యొక్క దూతను పంపించినప్పుడు వారు రక్షింపబడ్డారు, శత్రు బారి నుంచి విడుదల పొందారు. నువ్వు కూడా ఈ దినం విడుదల పొందాలనా? మరి నువ్వు నాకు లేదే, నాకు కాదే, ఆ మాటల నుంచి బయటకు వచ్చేయి, ఆ మాటల నుంచి విడుదల పొందు, ఆ మాటల నుంచి దేవుడు నా దగ్గర ఉన్నాడనే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ దినమే నువ్వు విడుదల వస్తుంది. ఖచ్చితంగా ఈ దినమే నువ్వు జవాబు పొందుకోగలవు. దేవుని యొక్క దూత లక్షల మంది, కోట్ల మంది ఈ యొక్క భూలోకం మీద తిరుగుతూ ఉన్నారు సాతాను బారి నుంచి తప్పించడానికి. ఎప్పుడు కూడా నీ దగ్గరే, నీ దగ్గరే, నీ దగ్గరే ఉన్నాడు దేవుని దూత. నీ శ్రమ నుంచి విడుదల చేయటానికి నమ్ము. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే ఖచ్చితంగా కార్యము జరుగుతుంది. హల్లెలూయా. రండి ఇంకొంచెం ముందుకెళ్తే మనము నెహెమ్యా గ్రంథంలో, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే, నీవే అద్వితీయుడైన ఆ యెహోవా, నీవే ఆకాశమును మహాకాశమును వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండినది అంతటిని, సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృష్టించిన వాటన్నిటిని కాపాడువాడవు. ఆకాశ సైన్యముయు నీకే నమస్కారము చేయుచున్నది అని అంటున్నాడు. ఆకాశ మహాకాశమును సృష్టించిన దేవుడు ఆకాశమందు సైన్యమును ఉంచుకున్నాడు. ఆ సైన్యమును నీ దగ్గరికి నా దగ్గరికి పంపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్తావా గట్టిగా హల్లెలూయా చెప్తావా? నమ్ముతావా? దేవుని మాట నమ్ముతావా? నమ్మితే కార్యం జరుగుతుంది. చూడండి, కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిది రెండులో చూస్తే, ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఎవరు స్తుతించాలి? దేవుని యొక్క దూతలు స్తుతించాలి అంటున్నాడు. దూతలైనా దూతలైనా స్తుతించేది? నువ్వు నేను స్తుతించట్లేదా? ఖచ్చితమైన మాట. నీవు నేను స్తుతిస్తూ ఉన్నాం, నీవు నేను ఆరాధిస్తున్నావు. ప్రభువా ఇదిగో ఇన్ని మేళ్ళు నా కోసం చేసావయ్యా, మేళ్ళు చేయలేదా నీ పట్ల? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు బ్రతికున్నావంటే దేవుని కృపే, నువ్వు అన్నం తింటున్నావంటే దేవుని కృపే, నువ్వు ఉద్యోగం కలిగి ఉన్నావంటే దేవుని కృపే. నువ్వు వాటన్నిటిని బట్టి దేవుని స్తుతించాలి కదా. నేనైతే దేవుని స్తుతిస్తా. నా ఇంట్లో ఇచ్చిన ప్రతి వస్తువుని బట్టి రోజు స్తుతిస్తా. నా ఇంట్లో ఇచ్చిన ప్రతి స్పూన్ మొదలుకొని పెద్ద వెహికల్ వరకు అంతటి బట్టి దేవుని స్తుతిస్తా. అనుదినము స్తుతించే వారంగా ఉండాలి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన మేళలో దేనిని కూడా మరవద్దు అంటాడు. దేన్ని కూడా మర్చిపోకుండా దేవుని స్తుతించాలి. దూతలు స్తుతిస్తూ ఉన్నారు. మరి రక్షింపబడిన నీవు కూడా దేవుని స్తుతించవలసినటువంటి దానవుగా వాడవుగా నువ్వు ఉన్నావు కదా. స్తుతిస్తూ ఉన్నావా? ఇక్కడ ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, ఈ లోకంలో కూడా స్తుతించేవారు చాలామంది ఉన్నారు. ఎవరు స్తుతిస్తారు? ఆయన ఎవరు స్తుతిస్తారు అని అంటే మనం ఇక్కడ కొన్ని మాటలు మనం చూసుకుందాం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి ప్రజలో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడనో లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనపడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుట గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, గొర్రెపిల్ల ఎదుట నిలబడి ఉన్నారు కొంతమంది. గొప్ప సమూహము నిలబడింది. వాళ్ళంతా ఎలా ఉన్నారు అని అంటే దూతలు కాదు, దూతలు కాదండి. వీళ్ళు ఎవరు అంటే తెల్లని వస్త్రం వేసుకున్నటువంటి వారు, పరిశుద్ధమైన వస్త్రం వేసుకున్నటువంటి వారు. వీళ్ళు ఎవరు అంటే ఆయన దగ్గర చూడండి పదవచనం అక్కడ చదివితే, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకే స్తోత్రమైన మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ఎవరు వీళ్ళు? రక్షణకై స్తోత్రం అని చెప్తున్నారు. దేవదూతలు చెప్పరండి ఆ విధంగా. వాళ్ళకి తెలిసింది ఏంటంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మాత్రమే తెలుసు. ఆయనకు మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఉంటారు, అది మాత్రమే తెలుసు.
రక్షణ తెలియదు, వాళ్ళకి పాపము తెలియదు. కానీ పాపములో జీవిస్తున్న నీవు నేను మనము మనల్ని యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి, మనుష్య కుమారుడికి లోకమునకు వచ్చి మన కోసం మన పాపమంతా ఆయన మీద వేసుకుని మనకు విడుదలిచ్చాడే, అది మనకు తెలుసు. మనం ఏ విధంగా ముందు బ్రతుకు ఎలా ఉందో, ఇప్పుడు బ్రతుకు ఏ విధంగా ఉందో, మనం ఏ విధంగా మార్చబడ్డామో, మన చూపులు, మన ప్రవర్తన, మన యొక్క సమస్తం ఏ విధంగా మార్చబడ్డాయో మనకు తెలుస్తుంది. మనకు మారు మనస్సు అంటారు కదా, మారు మనస్సు పొందినటువంటి వారం, రక్షణ కలిగినటువంటి వారం, రక్షణ క్రీస్తు యేసు రక్తం ద్వారా పొందినటువంటి వారం, కృప పొందినటువంటి వారం మనం. కాబట్టి ఆ కృపను పొందినటువంటి మనకే తెలుసు రక్షణ అంటే. అందుకని ఈ తెల్లని వస్త్రము ధరించినటువంటి వారు ఏం చేస్తున్నారో తెలుసా? రక్షణకై స్తోత్రము అని చెప్తున్నారు. నువ్వు చెప్తున్నావా నీ రక్షణకై స్తోత్రమని? హల్లెలూయా. మొట్టమొదట మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, వీరు లెక్కింపజాలినటువంటి గొప్ప సమూహంగా ఉన్నారు. ఎవరు వాళ్ళు? తెల్లని వస్త్రం ధరించిన వారు. ఆ తెల్లని వస్త్రం ఎలా వచ్చింది? క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి వారు. వారు చెప్తున్నారు మా రక్షణకై నీకు స్తోత్రము అని చెప్తున్నవారు ఆయన ఎదుట నిలబడి చెప్తూ ఉన్నారు. నువ్వు ఆయన ఎదుట ధైర్యంగా ముఖం ఎత్తుకొని, ప్రభా నువ్వు నాకు రక్షణ ఇచ్చావయ్యా, లోకం నుంచి వేరు చేసావయ్యా, నాకు ఈ లోక పాపం నుంచి వేరు చేసావయ్యా, నీకు స్తోత్రమని గట్టిగా నువ్వు హృదయపూర్వకంగా నువ్వు ఆయనకు చెప్పగలవా? నిజంగా తలుచుకుంటే ఎంత దుఃఖం వస్తుంది. ప్రభా ఎంత పాపిని ఎలా ప్రేమించావు, నేను ఇంత భయంకరమైన పాపిని కదా, నన్ను ఎలా చూసావు? ఒక మనిషి మనం చేసే తప్పిదములు ఒకవేళ కానీ తెలిస్తే ముఖం కూడా చూడరండి. అయితే దేవుడు నేను కనికరించి దయతలిచి ఈ లోకంలోకి వచ్చి ప్రతి పాపము నుంచి విడుదల చేశాడు. ఆయన మీద మోసుకున్నాడు, ఆయన నింద పొందాడు, ఆయన అవమానం పొందాడు. అదంతా తలంచుకుంటే ఎంత కృతజ్ఞతాభావం వస్తుంది కదా. ఆయన స్తుతిస్తున్నావా? ఆ రక్షణకే స్తోత్రం చెప్తున్నావా? వాళ్ళు స్తోత్రం చెప్తున్నారు. వాళ్ళు తెల్లని వస్త్రం, నీకు తెల్లని వస్త్రం వచ్చిందా? రక్షణ వస్త్రం వచ్చిందా? అయితే నువ్వు ఖచ్చితంగా ఆ రక్షణకి మొట్టమొదట నువ్వు స్తుతించాలి. చూడండి, అక్కడ ఇంకొక మాట పద్నాలుగో వచనం చూస్తాం. ఎవరు వీళ్ళు అనంటే, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకుని అన్నారు. వాడు ఎట్లయినా వాళ్ళ వస్త్రాలు తెల్లగా, యేసుక్రీస్తు రక్తముతో సంబంధం, అనుబంధం, ప్రేమ, ఆయనలోనికి మనం వచ్చాం. హల్లెలూయా. ఆ యొక్క అనుభవంలోనికి నువ్వు వచ్చావా? ఆ శ్రేష్టమైన అనుభవంలోనికి వచ్చిన వారు వీళ్ళంతా.
నిజమైనటువంటి దేవుడు నీ క్రియలను మార్చగలిగిన దేవుడు. నీ బ్రతుకును మార్చాలి, నీ చూపును మార్చాలి, నీ క్రియలు మార్చాలి. నిజంగా నీ చూపు మారిందా? నీ క్రియలు మారాయా? నీ బ్రతుకు మారిందా? కంప్లీట్గా పాపం నుంచి విడుదల పొందావా? లేదే. అలాంటి బ్రతుకుల నుంచి బయటకు తీసుకురాగలిగిన దేవుడు నిజమైనటువంటి దేవుడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ జీవితాన్ని మార్చేటువంటి దేవుడు, తెల్లని వస్త్రములు ధరింప చేయగలిగిన దేవుడు, ఆకాశ మహాకాశాలను సృష్టించిన దేవుని ఎదుట ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగినటువంటి శక్తి దేవుడు ఇవ్వగలిగినటువంటి దేవుడైనా నీలో నివసిస్తానంటున్నాడు, నీతో నడుస్తానంటున్నాడు, దేవదూతలు నీ దగ్గర పెడతానంటున్నాడు, నిన్ను రక్షిస్తానంటున్నాడు. అలాంటి దేవుడే కావాలి మనకి. బ్రతుకును మార్చగలిగిన దేవుడే కావాలి. ఇక్కడ వీళ్ళు తెల్లని వస్త్రములు ఎలా ధరించుకున్నారంటే ఆ గొర్రెపిల్ల రక్తములో వారు తమ వస్త్రములు ఉతుక్కున్నారు. ఎందుకు ఉతుక్కున్నారు? మురికైతేనే కదండి ఉతుక్కునేది. మురికిగా ఉంటేనే కదా వస్త్రాలు ఉతుక్కోగలిగేది. ఇప్పుడు ఈ వస్త్రం వేసుకున్నా మళ్ళీ ఉతుక్కుంటే వేసుకోలేం కదా, ఖచ్చితంగా ఉతుక్కుంటాం. మరి ఈ వస్త్రం ఒకసారి వేసుకుంటేనే ఉతుక్కుంటే జీవితాంతము పాపము చేత మురికైపోయినటువంటి నీ ఆత్మీయ హృదయాన్ని నువ్వు కడుక్కోకపోతే ఎలా పోతాం పరిశుద్ధుని దగ్గరికి? పోలేమే. ఒక ఇంటిని నాలుగు రోజులు ఊడ్చుకోకపోతే ఆ ఇంట్లో మనం ఉండలేమే. మరి నీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి కదా. పరిశుద్ధులైన దేవుని దగ్గరికి పోవాలంటే హృదయమును శుద్ధి చేసుకుంటే కదా ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళటానికి మనం మరి హృదయం శుద్ధి అయిందా? అలాంటి దేవుని దగ్గర తెల్లని వస్త్రం సంపాదించుకోవాలంటే ఈ లోకంలో ఎంతమంది ఉన్నారండి, ఇంతమంది ఉన్నారు తెల్లని వస్త్రం ధరించిన వారు. అందులో నీవు ఉన్నావా? నీవు ఉన్నావా లేదా? ఒకసారి ఆలోచన చేసుకో, ఒకసారి పరీక్ష చేసుకో. మనం ఒకసారి తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదివితే, సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవాలని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు అంటున్నాడు. కిరీటము దొరకదు. యేసు ప్రభు కోసం నువ్వు నిలబడాలి. నువ్వు ఈ వస్త్రమును ఖచ్చితంగా నువ్వు ధరించాలి. ధరిస్తేనే నీకు పరలోక రాజ్యంలో నీకు ఎంట్రన్స్. ఈ గొప్ప సైన్యం ఈ లోకంలో ఉంది. ఎవరు? పరలోకమందు దేవుని దూతలు సైన్యంగా ఉంది. ఈ లోకంలో దేవుని కోసం పోరాడేవారు సైనికులు ఎవరు అంటే నువ్వు నేనే. ఆ సైనికులు మనమే. ఆ సైన్యంలో చేరావా? నీ పేరుందా? పోరాడే వారిలో నీ పేరుందా? ప్రభు కోసం పోరాడే వారిలో నీ పేరుందా? ఒక సైనికుడిగా నువ్వు చేర్చబడ్డావా? ప్రభు యేసయ్య పక్షంగా నువ్వు చేర్చబడ్డావా లేదా? ఈ దినము నువ్వు చేర్తావా? ఆ సైన్యములో ఈ లోకములో క్రీస్తు యేసు రక్తములో కడగబడి తెల్లని వస్త్రము ధరించినటువంటి సైన్య సమూహం, దేవుని స్తుతిస్తున్నటువంటి సైన్య సమూహము చాలామంది ఉన్నారు.
ఆ సైన్యములో అనేకులను రక్ష సైనికులు అంటే ఎవరండి? దేశాన్ని రక్షించేవారు కదా, ప్రజలను రక్షించేవారు కదా. మరి ప్రజలను పాపం నుంచి రక్షించడానికి, దేవుని దగ్గరికి తీసుకురావటానికి ఆ సైన్యములో నువ్వు చేరతావా? ఈ దినము చేరతావా? ఆ సైన్యములో నీ పేరు రాయించుకుంటావా? ప్రభా, నేను కూడా అనేక మంది నశించిపోతున్నారు, వారందరినీ ఎద్దకు తీసుకురావటానికి నేను కూడా ఒక సైనికుల్లాగా నేను పనిచేస్తా. ఒక మాట చెప్తావా? దేవుని దగ్గర తీర్మానం చేసుకుంటావా? ఆ గొప్ప సైన్య సమూహంలో నీవు ఒకటిగా ఉండాలని దేవుడు ఈ వాక్యాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చాడు. ఓ సైనికుడా, నువ్వు సైనికుడివే. ఎక్కడో జారిపోయినావు చూడు, ఎక్కడో పడిపోయినావు చూడు, తిరిగి లేచిరా, సైన్యంలో జాయిన్ కా, ఒక క్రమమైన పద్ధతిలో నీ క్రైస్తవత్వాన్ని నడుపుకో. ఆ తెల్లని వస్త్రం ధరించిన వాళ్ళ నువ్వు ఉంటావా? పైన సైన్యములకు అధిపతిగా యెహోవా. పరలోకమందు సైన్యం ఉంది, భూలోకములో కూడా సైన్యం ఉంది. అందరికీ అధిపతి ఆయన. ఆయన కింద నువ్వు సైనికుడిగా నువ్వు ఒక్కడిగా ఉంటావా? ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. ఒక తీర్మానం చేసుకో. ప్రార్థన చేస్తా నీకోసం నేను.